అక్కడ ఎట్లా చేపలు పడతాండ్రు. ముంత తుఫాన్ తర్వాత చాలా నీళ్ళు తక్కువ పోతున్నాయి. అప్పుడైతే చాలా దూరం వచ్చినాయి, పొలాలన్నీ మునిగినాయి. వల వేసి చేపలు పడతాండ్రు. మా ఊరు పక్కనే ఈ ఏరు. ఏరు పక్క మా ఊరమ్మ, ఊరు పక్క మా గానమ్మ, తన నానా తన నానా. అక్కడ నుంచి రౌండ్ తిరిగేసి ఇక్కడికి వచ్చి పారుకుంటూ పోతున్నాయి. మధ్య మధ్యలో రాళ్ళ మీద కొంగలు, పిట్టలు, గొర్రెలు నీళ్ళ తాగడానికి వస్తున్నాయి.